వీడియో లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఒక సంస్థ చైర్మన్ మీరు అడిగిన దాని సమాధానం చెప్పండి సంస్థ చైర్మన్ ఇప్పుడు పేపర్లు మీడియా ప్రింట్ మీడియా సోషల్ మీడియాలో లేడీ కి ఏదో రాస్తున్నారు కదా ఆమె తీసుకొచ్చాడు తీసుకొచ్చి పెరోల్కి లెటర్ ఏమన్నాడు ఆమె రావటం నాకు చాలువా కప్పింది ఎవరమ్మా నువ్వు అని అంటే ఆయన చెప్పాడు తీసుకొచ్చిన ఆ సంస్థ చైర్మన్ చెప్పాడు ఏమి పలానా ఆమె చెప్పేది ఏనండి అంటే ఆమెను అడిగితే మా ఆయన జైల్లో ఉండడు పెరోలికి లెటర్ ఇవ్వమని అడిగింది అమ్మా నా కాన్ఫిటెన్సీ కాకుండా నేను ఇవ్వకూడదని నేను కోండ్రమాడతానని తప్పించా మూడు సార్లు నాలుగు సార్లు వచ్చినా నేను పెరోలికి లెటర్ ఇవ్వలే ఆ ఏదో ఒకటి కప్పింది అది సాక్షిపత్రికలు వేసి ఎవరో నాకు తెలీదు నాకు తెలిసిన ఒక సంస్థ చైర్మన్ ఆమె తీసుకొచ్చాడు రావటం స్పీడ్గా నాకు వేసేసింది ఆమె ఫోటో తీయించేసుకుంది ఆమె అసిస్టెంట్ చేత అది ఈరోజు నా ఫోటో నేను సాక్షిలో చూసుకోవాల్సి వచ్చింది మామూలు సాక్షి వాళ్ళు మా మొక్కలు వేయరు కదా అప్పుడు వేస్తారు సాక్షి మెయిన్ పేపర్లో నా నా బేస్ చూపించాడు థ్యాంక్స్ థ్యాంక్స్ టు సాక్షి ఇంకా పెరువాళ్ళకి ఆ జైల్లో ఉండే శ్రీకాంత్ అనుకుంటారు ఆయనకి ఇవ్వమని అడిగితే నాకు తెలియని వ్యక్తులకి నేను ఇవ్వను అని చెప్పాను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జైలు చూపెండు ఫోన్ చేశాను సార్ వెరీ బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ వెరీ బ్యాడ్ బ్యాక్గ్రౌండ్ అతనికి మీరు చెప్పే క్యాండిడేట్కి జైల్లో ఉన్నాడు ఈ శిక్షలు అనుభవిస్తున్నాడు ఒక మర్డర్ కేసులో శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పిన తర్వాత ఆ రెండోసారి మూడోసారి ఆమె వచ్చిన నేను సింపుల్గా రిజెక్ట్ చేశాను నేను ఇవ్వకూడదు బయట నియోజకవర్గం వాళ్ళకి నా నియోజకవర్గం కానప్పుడు అని చెప్పి తప్పించాను అది ఈరోజు ఆయన సాక్షి మెయిన్ పేపర్లో నాకు లే ఎవరైనా షాలువా కప్పితే ఒక పుష్ప కూర్చొని ఇచ్చితే ఒక సెల్ఫీ తీసుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడ పోయినా ఎవరో ఒకరు తీసుకుంటారు వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు నేను అడిగిన దానికి క్లారిఫికేషన్ ఇస్తున్నాను ఆమె ఎవరో నాకు తెలియదు ఆ లోపల అంత మంచివాడు కాదని చెప్పి సూపరింటెండెంట్ జైలు సూపరింటెండెంట్ చెప్పాడు నేను పేరు వాళ్ళకి లెటర్ ఇవ్వాలి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్